Audio Jungle.
Nizamabad జిల్లా పోరాటాల రథసారథి సిఐటియులో మూడు వందల మంది రైస్ మిల్ బార్దాన్ కార్మికులు ముప్పై రెండు రైస్ మిల్లుల నుండి సిఐటియులో జిల్లా కార్యదర్శి నూర్జహాన్ ఆధ్వర్యంలో చేరటం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నూర్జహాన్ కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతూ, ప్రభుత్వాలు అనుసరించే విధానాల వల్ల నిత్యావసర సరుకుల ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయని, పేద ప్రజలకు మాత్రం ఉపాధి అవకాశాలు లేక సరైన కూలి దొరకక ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్నారని, మరొక వైపు కార్మికులకు కనీస వేతనాలు అమలు జరపడంలో కానీ, వారికి భద్రత కల్పించడంలో కానీ, మౌలిక సౌకర్యాలను కల్పించడంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందడంతో పాటు రైసు మిల్లుల యాజమాన్యాలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారని, ఫలితంగా దశాబ్దాల తరబడి కనీస వేతనాల సవరణ అనేక రంగాల్లో జరగటం లేదని, పోరాడితేనే కొన్ని సమస్యలైనా పరిష్కారం అవుతాయని, అందువల్ల పోరాటానికి తమ హక్కుల సాధనకు అసంఘటిత కార్మికులైన రైస్ మిల్ బార్దన్ కార్మికులకు సిఐటియు అండగా ఉంటుందని, వారి హక్కుల కొరకు పోరాడుతుందని భరోసా కల్పించడం జరిగింది.
నిజామాబాద్ జిల్లాలో రైస్ మిల్లులలో బార్దాన్ కార్మికులు అనేక సంవత్సరాల నుండి వెట్టి చాకిరీ చేయించుకుంటా ఉన్నారు యాజమాన్యం. కానీ వాళ్ళ కూలీ రేట్లు పెంచాలని ఇప్పటి వరకు కూడా చర్చ జరపకుండా వాళ్ళతోటి వెట్టి చాకిరీ చేయించుకొని ఉన్న దాంట్లో ఏదైతే రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఇరవై రూపాయలు ఇట్లా సంచుల వైరుగా ఇచ్చేసి వదిలేస్తూ ఉన్నారు. మేము కుట్టే ఏదైతే చిన్న సంచులకు కనీసం మూడు రూపాయలు ఇవ్వాలనేది, పెద్ద సంచులకు నాలుగు రూపాయలు ఇవ్వాలి అనేది, ఒక బెండల్కు ఏదైతే ఇరవై ఐదు రూపాయలు ఇస్తున్నారో కనీసం ముప్పై రూపాయలు ఇవ్వాలి అనేది, అదేవిధంగా ముప్పై నుంచి నలభై రూపాయలకు పెంచాలనేదే ఈ డిమాండ్ల మీద ఇవాళ అసోసియేషన్ వాళ్ళకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆలోచిస్తాం, మాట్లాడతాము, చెప్తామని చెప్పారు. కానీ మేమంటున్నాం రెండు మూడు రోజులలో ఈ దీపావళి కంటే ముందు వీళ్ళ రేట్లు పెంచకుంటే ఈ పోరాటాలను ఇంకా ఉధృతం చేస్తామని చెప్తున్నారు. పొట్ట చేతిలో పెట్టుకొని ఇవాళ ఉదయం నుంచి సాయంత్రం వరకు బా ఇవాళ సంచులు కుట్టాలి అంటే, అదేవిధంగా చాటం చెయ్యాలి అంటే, దాంతోపాటు క్రాఫ్ట్ చేయాలంటే అనేక ఇబ్బందులు వస్తున్నాయి, అనేక రోగాలు వస్తున్నాయి. కనీసం దగ్గు, దమ్ము, టీబీ లాంటి రోగాలు కూడా ఈ సంచుల వల్ల అనేక రోగాలు వస్తాయి. రోగాలు వచ్చినా కనీసం ప్రాణానికి లెక్క చేయకుండా కుటుంబం గడవాలి అనుకునే ఉద్దేశంతో ఇవాళ అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా నిజామాబాద్ జిల్లాలో ఉన్న కూడా కార్మికులు ఇవాళ పనులు దొరకక అనేక ఇబ్బందులతోటి ఇక్కడ పనులు చేస్తూ ఉంటే కనీసం రైస్ మిల్లులు ఆలోచించి రేట్లు పెంచకపోవడం ఇది దుర్మార్గం అనేది చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా అసోసియేషన్ వాళ్ళు ఆలోచించి ఇలా కూలీ రేట్లను పెంచాలనేదే సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చర్చలకు పిలవాలి, చర్చలకు పిలవకుంటే పోరాటాలను ఉధృతం చేస్తామని సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.